Student Info Site మనకి F A three marks enter చేసేటప్పుడు కొత్తగా Digi Locker mobile number of students అని చెప్పేసి ఒక ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. అట్లాగే మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారము ప్రతి స్టూడెంట్కి కూడా ఒక Digi Locker account create చేసి ఆ నెంబర్ని ఎఫ్ఏ త్రీ మన మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సిందిగా కోరటం జరిగింది. సో ఈరోజు వీడియోలో Digi Locker అనే అకౌంట్ని విద్యార్థి యొక్క ఫోన్ నెంబర్తో ఎలా క్రియేట్ చేయాలి అంటే, రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఒక Digi Locker account ఉండాలని, దాంట్లోనే ఈ యొక్క టెన్త్ మార్క్స్ మెమోస్, నెక్స్ట్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని మార్క్స్ మెమోస్ కూడా ఈ సర్టిఫికేట్స్ రూపంలో స్టోర్ చేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ మనకి ఈ యొక్క Digi Locker అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఆ Digi Locker అకౌంట్ని ఎలా క్రియేట్ చేయాలని గురించి మనం వివరాలు తెలుసుకుందాం. ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళి Digi Locker అని టైప్ చేయగానే మనకి Digi Locker అని చెప్పేసి ఇక్కడ ఇలా డిస్ప్లే అవుతూ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేయగానే మనకి Digi Locker install చేయని వాళ్ళకి ఇన్స్టాల్ అని చెప్పేసి, ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన వాళ్ళకి ఓపెన్ అని కనబడుతుంది. ఇలా ఓపెన్ చేయగానే మనకి కింద గెట్ స్టార్టెడ్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యొక్క గెట్ స్టార్టెడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి things you are missing out అని చెప్పేసి కింద మనకు కనబడుతుంది. ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకున్న వాళ్ళైతే సైన్ ఇన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. లేదు ఇప్పటి వరకు అకౌంట్ లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇక్కడ స్టూడెంట్ యొక్క ఫుల్ నేమ్ ఎంటర్ చేసి స్టూడెంట్ యొక్క date of birth, date, month, year submit చేయాలి. స్టూడెంట్ మేలా ఫిమేలా మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ కన్సర్న్ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ని ఫాదర్ లేదా మదరు ఏదైతే స్టూడెంట్ మనకి స్కూల్ పర్పస్ ఇస్తాడో ఆ మొబైల్ నెంబర్ని స్టూడెంట్ ఇక్కడ ఎంటర్ చేసి స్టూడెంట్ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఒకవేళ మెయిల్ ఐడి లేకపోతే వారి యొక్క టీచర్స్ కానీ స్కూల్ యొక్క మెయిల్ ఐడి కానీ ఇచ్చి మెయిల్ క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఇక ప్రతిసారి Digi Locker అకౌంట్లోకి లాగిన్ అవటానికి ఒక సిక్స్ డిజిట్ ఉన్నటువంటి సీక్రెట్ సెక్యూరిటీ పిన్ ఏదైతే ఉందో ఆ సెక్యూరిటీ పిన్ ఒకటి క్రియేట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి వెరిఫై మొబైల్ ఓటీపీ అని చెప్పేసి ఒక ఓటీపీని మనం ఇచ్చిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ పంపించడం జరుగుతుంది. ఆ వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి.
ఓటీపీ రావటం జరిగింది. వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. తర్వాత next enter Aadhaar number. Student యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఆధార్ నెంబర్ని మనం ఎంటర్ చేసి ఈ యొక్క డిజీ లాకర్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఫీచర్స్ని వినియోగించుకోవడానికి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి అంటున్నారు. మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయొచ్చు, లేదా ప్రజెంట్ అందుబాటులో ఆధార్ నెంబర్ లేకపోతే స్కిప్ ఫర్ now అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద కూడా ప్రెస్ చేయొచ్చు. సో ఈ విధంగా స్కిప్ ఫర్ now అని చెప్పేసి కొట్టిన తర్వాత మనం క్రియేట్ చేసినటువంటి ఏ స్టూడెంట్ అయితే నేమ్తో అయితే మనం క్రియేట్ చేసామో అక్కడ పేరు కనపడుతుంది, welcome అని చెప్పేసి. అలా కనపడింది అంటే మన యొక్క డిజీ లాకర్ అకౌంట్ ఏదైతే ఉందో అది క్రియేట్ అయినటువంటి క్రియేట్ అయ్యింది అని చెప్పేసి మనం ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు అర్థము. డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తర్వాత ఆధార్ కార్డు కానీ మిగతా అన్నింటినీ కూడా డాక్యుమెంట్స్ మనం మార్క్ లిస్ట్తో పాటు సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క స్టూడెంట్కి వారికి వారి యొక్క ఫాదర్ కానీ మదర్ కానీ మొబైల్ నెంబర్తో డిజీ లాకర్ అకౌంట్ని క్రియేట్ చేసి ఏ నెంబర్తో అయితే డిజీ లాకర్ అకౌంట్ని క్రియేట్ చేసామో ఆ నెంబర్ని మనం ఎఫ్ఏ త్రీ మార్క్స్ ఎంట్రీలో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది స్టూడెంట్స్కి సంబంధించి డిజీ లాకర్ అకౌంట్ క్రియేట్ చేసేటువంటి విధానం. అట్లాగే ఈ డిజీ లాకర్ అకౌంట్లో డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా అప్లోడ్ చేసి మనం సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి అంతకుముందు కూడా ఒక వీడియో చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి లింక్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను.